ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 14 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం 10వ అధ్యాయము 44వ వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. వ్యాఖ్యానాంశం: మాటలాడుచున్న పేతురు మూడో భాగం పరిశుద్ధాత్మచే ఆటంకపరచబడెను. వ్యాఖ్యానాంశం: మాటలాడుచున్న పేతురు మూడో భాగం పరిశుద్ధాత్మచే ఆటంకపరచబడెను. వ్యాఖ్యానం: సీమోను పేతురు మాట్లాడుచుండగా మూడుసార్లు దేవునిచే ఆటంకపరచబడ్డాడని మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనంలోను, లూకా సువార్త 22వ అధ్యాయము 60వ వచనంలోను, అలాగే అపోస్తల కార్యముల గ్రంథం 10వ అధ్యాయము 44వ వచనంలో కూడా చదువుతాము. మొదటి రెండు సందర్భాలలో పేతురు ఆటంకపరచబడినప్పుడు తన ప్రభువును ఘనపరచకుండా మాట్లాడాడు. వాటి ద్వారా అతడు శరీరము ఎంత బలహీనమైందో నిజంగా తెలుసుకొనవలసి వచ్చింది. ఇదెంతో విచారకరం. నేటి మన ధ్యానవచనంలో పేతురు సరైన విధంలోనే మాట్లాడుచున్నట్లు మనకు తెలుస్తుంది. అక్కడ తన మాటలు వినుచున్న వారికి జీవమునిచ్చు విషయములను గూర్చి బోధించుటకు దేవుడే అతనిని నడిపించాడు. కానీ అపోస్తల కార్యముల గ్రంథం 10వ అధ్యాయము 44వ వచనంలో రాయబడినట్లు అతడు ఇంకనూ చెప్పుచుండగానే పరిశుద్ధాత్ముడు అతనిని ఆటంకపరిచాడు. మానవరీత్యా మాట్లాడితే గనక మనం మాట్లాడినప్పుడు ఎవరైనా మనలను ఆటంకపరిస్తే మనకెవరికీ ఇష్టముండదు. అయితే పేతురు జీవిత చరిత్రను చూస్తే అతడు త్రిత్వమై ఉన్న దేవునిచే ఆటంకపరచబడినట్లు కనబడుతుంది. దేవుడు అన్యజనులకు కూడా, అంటే ఇశ్రాయేలు వలె తనతో నిబంధన సంబంధము లేని జనములకు కూడా విశ్వాస ద్వారమును ఈ సందర్భంలో తెరిచినట్లు మనం గమనించగలం. దీనికి పేతురు క్రీస్తు ఏర్పరచుకున్న సాక్షి. దేవుడు పేతురుతో ఇటలీ పటాలములోని శతాధిపతి అయిన కొర్నేలి ఇంటికి వెళ్ళి అతనికి అతని ఇంటి వారికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. ఆ విధంగా పరిశుద్ధాత్మచే నడిపింపబడుచున్న పేతురు తనకు అప్పగింపబడిన పని కొరకు యొప్పే నుండి బయలుదేరాడు. ఈ సందర్భంలో పేతురు విధేయతను మనం తప్పక అభినందించాలి. ఎందుకంటే ఒక యూదుడు అన్యుని ఇంట ప్రవేశించటం వారికి ఎంతో అసాధారణమైన పని.
ఆ ఎంట పేతురు ప్రకటించిన సువార్త సందేశములో యేసుక్రీస్తును గూర్చిన 5 సాధారణ విషయాలు ఇమిడి ఉన్నాయి. అవి: మొదటిగా, ఆయన అందరికీ ప్రభువు. రెండవది, ఆయన అపవాది బలము నుండి విడిపిస్తాడు. మూడవది, ఆయన సిలువ వేయబడి మరణించి మృతులలో నుండి లేపబడ్డాడు. నాలుగవది, ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చును. ఐదవది, ఆయన యందు విశ్వాసముంచు వారందరికీ ఆయన పాప క్షమాపణ అనుగ్రహిస్తాడు అని 36 నుంచి 43 వచనాల్లో మనం చదువుతాం. పేతురు ఇచ్చిన ఈ వర్తమానం ద్వారా మనము గమనించదగిన విషయమేమంటే, సువార్త సామాన్యమైనది. దానిని ప్రకటించటానికి ఎక్కువ ఆర్భాటము లేకుండా వాస్తవాలను ప్రకటిస్తే చాలు. దానిలో ఉద్వేగభరితమైన శారీరక చేష్టలేమీ లేకుండా ప్రకటిస్తే చాలు. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగివచ్చాడు. మనం ప్రసంగించటం ఎప్పుడు ఆపివేయాలో తెలుసుకొని పరిశుద్ధాత్మ తన కార్యమును జరిగించునట్లు అవకాశమివ్వటం నిజంగా మనం నేర్చుకోవలసిన మంచి పాఠం. ఈ హెచ్చరికను మనమందరము లక్ష్యపెట్టుదుముగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.